మంగళగిరి గణపతి నగర్ వద్ద గల విజే జూనియర్ కళాశాల, విజే డిగ్రీ కళాశాల సాధారణ ఫీజులతోనే అత్యుత్తమ విద్యా బోధన అందించడంలో పేరొందాయి. విజే విద్యా సంస్థల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది స్వేచ్ఛగా తమ విధులు నిర్వర్తించేలా ప్రోత్సహించడమే ఉత్తమ ఫలితాలు సాధించడానికి దోహదపడుతోంది. విజే విద్యా సంస్థల్లో విద్యార్థులకు ఉత్తమ విద్యా బోధనతో పాటు వారి భవిష్యత్తుకు బాటలు వేయటంలోనూ రాజశేఖర్ నేతృత్వంలో అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది తమ వంతు కృషి చేస్తుంటారు. ఈ విద్యా సంస్థల్లో ప్రత్యేక కార్యక్రమాలను కూడా ప్రగడ రాజశేఖర్ ఎంతో ప్రోత్సహిస్తుంటారు. అధ్యాపకుల ప్రతిభా పాటవాలను ప్రోత్సహించడంలోనూ ముందుంటారు. తమ కళాశాలలో జువాలజీ అధ్యాపకులుగా బోధన చేస్తున్న బివిఎల్ ఆరాధ్య శర్మ రీసెర్చ్ చేసి ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుండి పిహెచ్డి సాధించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ బుధవారం సాయంత్రం విజే జూనియర్ కళాశాలలో ఆరాధ్య శర్మకు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విజే విద్యా సంస్థల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ పిహెచ్డి సాధించిన తమ కళాశాల జువాలజీ అధ్యాపకుడు ఆరాధ్య శర్మను ఘనంగా సత్కరించారు. ఆయనతో పాటు విజే డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ నాదెళ్ల శ్రీనివాసరావు, విజే జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ అవ్వారి సత్యనారాయణ, వైస్ ప్రిన్సిపాల్ లక్ష్మి, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది కూడా సహచర అధ్యాపకుడు ఆరాధ్య శర్మను సత్కరించి ఆత్మీయ అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ మాట్లాడుతూ, తమ కళాశాల పురోగతిలో అధ్యాపకులతో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రుల సహకారం ఎంతో ఉందని చెప్పారు.
అందరికీ నమస్కారం. Very good evening. ఈరోజు మన విజే విద్యా సంస్థల్లో అధ్యాపకులుగా పనిచేస్తున్నటువంటి బివిఎల్ ఆరాధ్య శర్మ ఈ రోజు నుంచి డాక్టర్ ఆరాధ్య శర్మగా మారి డాక్టరేట్ సాధించినందుకు మన విజయ కాలేజీ మేనేజ్మెంటు మరియు స్టాఫ్, తోటి ఉపాధ్యాయులు, విద్యార్థులందరి తరఫున ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి గత 4.5 సంవత్సరాలుగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జువాలజీ విభాగంలో కొన్ని ప్రత్యేక పరిశోధనలు చేసి ఈ రోజున డాక్టరేట్ పట్టా సాధించినందుకు విజయ కాలేజీ విద్యార్థులు అలాగే అందరూ కూడా ఆరాధ్య శర్మ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇప్పుడున్నటువంటి IT ప్రపంచంలో రీసెర్చ్ వైపు విద్యార్థులందరూ కూడా అంత ఉత్సాహం చూపించినటువంటి రోజుల్లో వాళ్ళందరికీ ఆదర్శంగా నిలుస్తూ రీసెర్చ్ పట్ల విద్యార్థుల్లో ఒక రకమైనటువంటి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయడానికి ఈ రోజున ఈ అధ్యాపకులు కృషి చేసిన దానికి అభినందన తెలియజేస్తున్నాం. ఆయన పనిచేసినటువంటి ఫీల్డ్ కూడా చాలా ఉపయోగకరమైంది. ప్రజలకి భవిష్యత్తులో ఎంతో అవసరమైనటువంటి దాని మీద ప్రయోగాలు చేయడం జరిగింది.
మనందరికీ తెలుసు, కొన్ని రకాల ఫిషెస్, ముల్లెట్ అనేటువంటి ఒక ఫిష్ మీద ప్రత్యేకంగా వాటి యొక్క రిప్రొడక్టివ్ సిస్టమ్ మీద, దానివల్ల వాటిలో జరిగేటువంటి బయలాజికల్ చేంజెస్ పట్ల పరిశోధనలు చేసి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొంది ఈ రోజున డాక్టరేట్ సాధించినటువంటి శర్మ గారికి అభినందనలు. కేవలం రీసెర్చ్ మాత్రమే కాకుండా కొన్ని విభాగాల్లో పేటెంట్ సాధించడం కూడా ఆయన యొక్క ప్రతిభకి నిదర్శనం. మనందరికీ తెలుసు, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో పులస చేప అంటే చాలా ఫేమస్ మనకి. దాన్ని ఎలీషా అనే అంటారు ఇంగ్లీష్లో. అది వాటర్ సముద్రం నుంచి మళ్ళీ తిరిగి నదుల్లో ప్రవహించేటువంటి రోజుల్లో వాటిలో ఉండేటువంటి బయలాజికల్ చేంజెస్, దానివల్ల వాటిలో ఏర్పడేటువంటి కొన్ని ఫ్యాటీ యాసిడ్స్, అవి మానవాళికి ఏ విధంగా ఆరోగ్యపరంగా ఉపయోగపడతాయి అనేటువంటి దాని మీద ఆయన పేటెంట్ తీసుకోవడం జరిగింది. ఇంత ప్రతిభావంతులు ఈ రోజున మన విజయ విద్యా సంస్థలో పనిచేయటం మనందరికీ గర్వకారణం. ఆయనకున్న నాలెడ్జి, అలాగే కొత్త కొత్త విషయాలు కనుక్కొనటం మీద ఉండేటువంటి ఉత్సాహం, ఇవన్నీ కూడా విద్యార్థులకు అందించాలని, అలాగే బైపీసీ చదివేటువంటి విద్యార్థులు కూడా భవిష్యత్తులో ఇటువంటి రీసెర్చెస్ వైపు ప్రోత్సహించే విధంగా విజయ కాలేజీ ప్రయత్నిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయనకి మన విజయ కాలేజీ అధ్యాపకులు అలాగే మేనేజ్మెంటు ఈ సభ సందర్భంలో ఆయనకి ఫెలిసిటేషన్ చేస్తున్నందుకు మాకందరికీ కూడా సంతోషంగా ఉంది.
సన్మాన గ్రహీత ఆరాధ్య శర్మ మాట్లాడుతూ తన రీసెర్చ్ కి సహకరించిన విజే విద్యా సంస్థల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ప్రెగడ రాజశేఖర్ కు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ప్రిన్సిపాల్స్ నాదెళ్ల శ్రీనివాసరావు, అవ్వారి సత్యనారాయణ, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
ఈ మధ్యనే నేను చేసినటువంటి పరిశోధనలకు గాను ముల్లెట్ ఫిషరీస్లో దాని యొక్క రిప్రొడక్టివ్ సిస్టమ్, అలాగే దాని యొక్క బయోకెమికల్ అనాలిసిస్ మీద నేను ఈ యొక్క డాక్టరేట్ని ఫినిష్ చేసుకుని దాని యొక్క పట్టా పొందడం జరిగింది. నేను ప్రొఫెసర్ పివి కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రీసెర్చ్ అనేది పూర్తి చేసుకొని పిహెచ్డి పట్టా తీసుకోవడం జరిగింది. సో మనము నిత్యము తీసుకునేటువంటి ఈ యొక్క ప్రోటీన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ యొక్క మనకు దొరికేటువంటి అతి తక్కువ ధరలో ఈ యొక్క చేపలలో చాలా సమృద్ధిగా ఉంటాయి. సో వాటిల్లో నేను ఈ యొక్క పరిశోధనలు చేసి దాని మీద పట్టా తీసుకోవడం అనేది నాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిశోధన వైపు ఆసక్తి చూపాలని చెప్పి నేను విద్యార్థులకి సూచిస్తున్నాను. ధన్యవాదాలు.